తుంగభద్ర ప్రాజెక్టులో కొట్టుకుపోయిన 19వ గేటు వద్ద నుంచి నీటి వృధాను అరికట్టేందుకు అధికారులు యత్నిస్తున్నారు. తాత్కాలిక గేటు ఏర్పాటుకు తుంగభద్ర బోర్డు, కర్ణాటక, AP ప్రభుత్వాలు నిర్ణయించాయి. నీటిని క్రస్ట్ గేట్ల దిగువకు తగ్గించకుండా ముందే స్టాప్లాగ్ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో AP మంత్రులు నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ ప్రాజెక్టును పరిశీలించారు.
కర్ణాటకాంధ్ర జీవనాడి తుంగభద్ర ప్రాజెక్టులో 19వ గేటు కొట్టుకుపోయి నీరు భారీగా వృధాగా పోతోంది. 3 రోజులుగా లక్షల క్యూసెక్ల నీరు దిగువకు వెళ్లింది. నీటి వృధాను అరికట్టేందుకు తుంగభద్ర బోర్డు, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కసరత్తు చేస్తున్నాయి. ప్రస్తుతానికి తాత్కాలిక గేటు ఏర్పాటు చేయాలని అధికారులు ప్రయత్నిస్తున్నారు. స్టాప్లాగ్ గేటు ద్వారా నీటి వృధాను అరికట్టాలని భావిస్తున్నారు. దీనికోసం నిపుణుల బృందాన్ని తీసుకొచ్చారు. 8 అడుగుల నీటి ప్రవాహంలో దిగి తాత్కాలిక గేటు అమర్చాల్సి ఉందని జలాశయ గేట్ల నిపుణుడు కన్నయ్య నాయుడు తెలిపారు.
10వ తారీఖు రాత్రి 12 గంటలకు నాకు ఫోన్ చేశారు. అప్పుడే మా టీంతో దీనికి స్టాప్ లాగ్ బల్కేడ్ అరేంజ్మెంట్ చేసి ప్రపోజల్ వేసి 5 గంటలకు మార్నింగ్ పంపించేశాను. అది ఇంకా ఢిల్లీకి పోయి నిన్ననే అప్రూవ్ అయింది. ఢిల్లీ ఇలా కన్సర్న్ 3 స్టేట్ గవర్నమెంట్లు నిన్న క్లియరెన్స్ ఇచ్చాయి. నిన్న ఫ్యాబ్రికేషన్ స్టార్ట్ చేసినారు. మనకు మిగతా డ్యాముల్లో పైన బ్రిడ్జి ఫ్రీగా ఉండింది, అక్కడ ఎత్తి దించే వదిలేసాం. రిస్క్ తీసుకోకుండా వదిలేసాం. నెలల్లో ఒకదాని మీద ఒకటి వదిలితే క్లోజ్ అయింది. ఇక్కడ ఆ మాదిరి రిస్క్ తీసుకొని వదిలేదానికి ఒప్పుకోలేదు, బ్రిడ్జి తీసేదానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు ఈ నీళ్ళ మీద నిల్చొని పనిచేసేదానికి ఎవరు ముందుకు రాలా. ఇక్కడ ఒక కౌంటర్ వెయిట్ దించేసి ప్లాట్ఫామ్ వేసి వాళ్ళు ఇక్కడ అసెంబ్లీ చేసి దించేట్టు నేను ప్రపోజల్ ఇచ్చాను. 8 అడుగులు నీళ్ళల్లో మాత్రం పనిచేయని, మిగతా వద్దన్నారు. నీళ్లు కావాలి కాబట్టి ఖరీఫ్కి 12 అడుగుల్లో దించుతామని ట్రై చేస్తున్నారు. జిందాల్ హెల్ప్ కూడా తీసుకున్నాం. 3 రోజులు ప్రోగ్రామ్ ఇచ్చాను, అయితే ఇంకొక రోజు ఎక్స్ట్రా అవుతుంది.
తుంగభద్ర డ్యాం వద్ద మంత్రులు నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ పర్యటించారు. జలాశయ గేట్ల నిపుణుడు కన్నయ్య నాయుడుతో కలిసి ప్రాజెక్టు గేట్లను పరిశీలించారు. తర్వాత డ్యాం గేట్ల పటిష్టత, మరమ్మతులపై అధికారులతో సమీక్షించారు. తాత్కాలిక గేటు ఏర్పాటు ఇంజనీరింగ్ సాహసమని మంత్రులు తెలిపారు.
జనరల్ గా ఫ్లో ఉన్నప్పుడు, ఆ ఫ్లడ్ వాటర్ ఉన్నప్పుడు ఆ గేట్స్ ని మనం స్టాప్ బ్లాక్ గేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఏర్పాటు చేయడం కొంచెం క్లిష్టతరమైనటువంటి పని. 1633 ఏదైతే ఫీట్ కి రిజర్వాయర్ కెపాసిటీ ఏదైతే ఉందో దాన్ని 1613కి అంటే టోటల్ గా తగ్గిపోయిన తర్వాత ఈ గేట్స్ అమర్చాలంటే ఈజీగా వర్క్ కొంత ముందుకెళ్తుంది. కానీ దానివల్ల 105 టీఎంసీల నుంచి 40 టీఎంసీలకి రిజర్వాయర్ కెపాసిటీ పడిపోతుంది. ఫ్యూచర్ లో ఫోర్కాస్ట్ లో మనకి ఫ్లడ్ వాటర్ రాకపోతే రబీ మాట దేవుడు ఎరుగు, ఖరీఫ్ కూడా నీరు ఉందనేటువంటి పరిస్థితి, త్రాగునీరు కూడా ఇబ్బంది అవుతుంది. ఆ ఉద్దేశంతో కరుణ్ నాయుడు గారు ఇంజనీరింగ్ వీళ్ళందరూ కూడా మళ్ళీ సిడబ్ల్యూసీని ఒప్పించి 1613 అడుగుల వరకు నీటిని వృధాగా పోనివ్వకుండా 1625 అడుగుల నీరు ఉండగా ఈ యొక్క గేట్స్ ని ఆపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కంప్లీట్ చేయగలిగితే ఒక 30-40 టీఎంసీలు ఎక్సెస్ ని మనం రిజర్వ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఒక గేటు డిజైన్ అనేది మామూలుగా 3 నెలలు 6 నెలలు పట్టేటువంటిది 3 రోజుల్లో డిజైన్ చేసేంత టైం ని కన్స్ట్రైంట్ చేసి మెటీరియల్ ప్రొక్యూర్మెంట్ ని పెట్టి చేసేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రక్రియ అనేటువంటిది ఒక ఇంజనీరింగ్ అద్భుతము, ఒక ఇంజనీరింగ్ సాహసం అని కూడా నేను చెప్పాలి. ప్రయత్నాలు 24/7 day and night multiple agencies with both the governments coordination తో పర్ఫెక్ట్ గా జరుగుతుంది. రెండు ప్రభుత్వాలు సంపూర్ణమైనటువంటి పర్యవేక్షణలో భిన్నమైనటువంటి ఏజెన్సీలకి కాంట్రాక్టులు ఇచ్చి ఈ పని చేయించడం జరుగుతుంది.